నమస్తే అండి, నేను rajak. Journalist కసాయిని మింగుతున్నటువంటి వైసీపీ పార్టీ కార్యకర్తలు నిన్నటి వరకు అన్న రామ రాముడంటివి, భీముడంటివి, వీరుడంటివి, సూర్యుడంటివి, ఈ నిన్నటి మొన్నటి నుంచేమో ప అన్ననేమో తిడుతుంటివి, ఏంది విధానం అంటూ కూడా వైసీపీ పార్టీ కార్యకర్తలంతా కూడా దుమ్మెత్తిపోయడం జరుగుతుంది. ఇదివరకు మనోడు రోజు మొదలైతే చాలు పొద్దునే ఆరు నుంచి నుంచే స్టార్ట్ చేస్తాడనమాట. రోజు మొత్తం మీద ఒక ఐదు వందల వీడియోలు వేస్తాడనమాట ఛానల్లో. మరి ఏసీ ఏసీ ఆ గొంతుకుండా నొప్పి రాదేమో నాకు అనిపించింది. ఒక సరేలే డబ్బుల కోసం ఏదేం చేస్తారు కదా, మనిషి అంటే డబ్బు కోసమే కదా అనిపించి లైట్ తీసుకునేవాడిని. సరే ఏదైతే అది అయింది. మొత్తానికి ఇప్పుడు కథ ఏంటంటే, లేచినప్పటి నుంచి pawan kalyan గారిని, chandrababu నాయుడు గారిని, నారా లోకేష్ గారిని పొగుడుతూ మొదలెట్టాడు అనమాట. పొగట్టం మామూలు పొగట్టం కాదు, అసలు జనసేన పార్టీ కార్యకర్తలు కూడా అసూయపడేటట్టు, టీడీపీ పార్టీ కార్యకర్తలంతా కూడా అసూయపడేటట్టు పొగుడుతున్నాడు. దాంతో మామూలుగా లేదు వ్యవహారం, వాళ్ళకేమో మంట పుడుతుంది. ఈ ఛానల్లో మెజారిటీ సబ్స్క్రైబర్స్ అంతా కూడా వైసీపీ పార్టీ కేడర్ కార్యకర్తలే. ఎందుకంటే అప్పట్లో అన్నకి విపరీతంగా భజన చేసేవాడు. లేచినప్పటి నుంచి రోజు మొత్తం మీద ఒక వంద వీడియోలు అనుకుంటే దాంట్లో ఒక యాభై అరవై వీడియోలు ఇంచుమించు అన్న గురించే, అన్న గురించి చాలా పాజిటివ్గా, అన్న లెగిసాడు, అన్న తుమ్మాడు, అన్న పడుకున్నాడు, అన్న అక్కడ నడిచాడు, అన్న ఇక్కడ నడిచాడు, అన్న అటు వెళ్ళాడు, అన్న ఇక్కడ సమావేశం ఏర్పాటు చేస్తున్నాడు, అన్న పార్టీలో ఇలా జరుగుతుంది, అన్న పార్టీ ఇలా చేస్తుంది, అన్న పేపర్లో ఇలా రాత రాశారు, అన్న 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 అన్న. సో అంతా అన్న గురించి అనమాట. ఇంకా అక్కడ pawan kalyan గారి గురించి క్రిటిసైజ్ చేయడమో, chandrababu నాయుడు గారిని క్రిటిసైజ్ చేయడమో, నారా లోకేష్ గారిని క్రిటిసైజ్ చేయడమో, మన ఏబిఎన్ రాధాకృష్ణ గారు అప్పుడప్పుడు వీకెండ్ కామెంట్లు విశ్లేషణలు చేస్తారు కదా, ఆ విశ్లేషణ మీద వెటకారాలు జోడించడమో చేస్తూ ఉంటాడు అనమాట మన కసాయి. అయితే ఇప్పుడు ప్లేట్ తిప్పేశాడు కదా, ప్లేట్ తిప్పేయడంతో ఒక్కసారిగా కుర్రోళ్ళంతా మదన పడుతున్నారు. సో అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇట్లాంటి వ్యక్తులతో ఎస్ తప్పో ఒప్పో ఈ రోజున మీడియా అనేది వన్ సైడ్ అయ్యింది. సో టీవీ సిక్స్టీ నైన్ కూడా ఎలా ప్లేట్ ఫిరాయించింది నేను తర్వాత మాట్లాడతా, ఇదే వీడియోలో మాట్లాడతా. తప్ప ఒప్పో కొంతమంది వ్యక్తులు ఉంటారు వైసీపీ పార్టీ కోసం అని చెప్పేసి. ఇప్పుడు అమీర్ అని ఒక ఒక అతను ఉన్నాడు. సరే మంచో చెడో ఓడినా గెలిచిన ఆ పార్టీ కోసం వీడియోలు చేస్తూనే ఉంటాడు అనమాట. సరే chandrababu నాయుడు అక్కడ పొల్లెట్టాడు, pawan kalyan ఇక్కడ పొల్లెట్టాడు, ఏదో చేశాడు ఏదో చేశాడు అని చెప్పేసి అప్పట్లో అయితే అన్న భజన కొట్టేవాడు. ఇప్పుడు ఇప్పుడైతే కనుక ఏకంగా chandrababu నాయుడు pawan kalyan ఇంకేమి ఛార్జ్ తీసుకోకముందే ఏడుస్తూ ఉంటాడు అనమాట. సో దాని మనోడి గురించి కూడా ఇంకెప్పుడైనా మాట్లాడుకుందాం మనం. అయితే కొంతమంది ఉంటారనమాట లాయల్గా. ఎస్ వాళ్ళు ఒక పార్టీకి సపోర్ట్ చేసిన లాయల్గా ఉండడం చాలా ఇంపార్టెంట్ అనమాట. అదేవిధంగా వైసీపీ పార్టీకి సంబంధించి కొంతమంది ఉన్నారు. ఒక రెడ్డి రెడ్ల అబ్బాయి ఒక అబ్బాయి అయితే వీడియోలు చేస్తూ ఉంటాడు. ఈ రోజుకి కూడా వైసీపీ పార్టీ కోసం వీడియోలు చేసుకుంటూ ఉన్నాడు ఇలాంటి సిచ్యువేషన్లో కూడా. సో ఇలాంటి వ్యక్తుల్ని ఒకంత మనం అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ఏ ఎండకు ఆ గొడుగు పట్టే వ్యక్తులతో కంటే కూడా డబ్బు కోసం అడ్డగోలుగా అడ్డం తిరిగి నిన్నటి వరకు తిట్టి మళ్ళీ అదే రోజు నుంచి అదే నోటుతో, అదే మూసీ నది నోటుతో, అదే డ్రైనేజ్ నోటుతో మళ్ళీ పొగుడుతూ ఉంటారు చూడండి. అలాంటి వాళ్ళని అసలు నమ్మకూడదు అనమాట. వీళ్ళు తేనె పూసిన కత్తులు అనమాట. తేనె కాదు విషం పూసిన కత్తులు వీళ్ళు. ఎటు మారితే అటు.
మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారికి ఈయన తప్ప ఇంకొకడు లేడు అనే స్థాయి ఎలివేషన్స్ ఇచ్చేవాడు అనమాట లేచినప్పటి నుంచి. ఈ రోజున పరిస్థితి ఎలా మారిపోయింది? సొంత పార్టీ, ఆ పార్టీ కార్యకర్తలు ఓస్తున్నారు ఆ యూట్యూబ్ ఛానల్కి వచ్చేసి కామెంట్లు చూస్తూ ఉంటే. విధానమా అది, పద్ధతా? డబ్బు తీసుకోవాలా ఏమో, తీసుకున్నా లేదు నాకైతే తెలియదు, కొంతమంది అంటూ ఉంటారు కాబట్టి ఆ మాట అన్నా. అదేవిధంగా media channel T V sixty nine ఏమాత్రం సిగ్గుచేరం లేదు. ఎలక్షన్స్ వచ్చే రోజు నాలుగో తారీఖు ముందు వరకు కూడా pawan kalyan గారి పేరు గురించి చెప్పాలన్నా ఓడించడానికి ఎంత విశ్వ ప్రయత్నాలు విష ప్రయత్నాలు చేశారంటే ఈ కసాయి కానివ్వండి, ఆ టీవీ సిక్స్టీ నైన్ కానివ్వండి, దుర్మార్గమైన ప్రచారం చేసినారు. ఏ స్థాయిలో అంటే వాళ్ళ టీవీ ఛానల్లో pawan kalyan గారి మీటింగ్లు కానివ్వండి, chandrababu నాయుడు గారి మీటింగ్లు కానివ్వండి, నారా లోకేష్ గారి మీటింగ్లు కానివ్వండి, ఏ కోశాన్నా కూడా చూపించడానికి ఇష్టపడినటువంటి వ్యక్తులు అనమాట వీళ్ళు. ఇష్టపడలేదు ఏ కోశం ఏ మూలనా కూడా. అలాంటి వ్యక్తులు ఎలక్షన్ రోజున ఎప్పుడైతే ట్రెండ్ మారి అది కూటమి వైపు టర్న్ అయిందో అప్పటికప్పుడు ప్లేట్ ఫిరాయించారనమాట. నేను ఆ రోజే చెప్పాను అనమాట, మీకంటే వ్యభిచారులయ్యో, వాళ్ళకంటూ కొన్ని వాల్యూస్ ఉంటే వాళ్ళు ఏదో డబ్బు కోసం కక్కుర్తిపడి అలా బతుకు బతుకుతున్నారేమో, మీకంటే వాళ్ళు వంద రెట్లు మేలు అని చెప్పేసి నేను ఆ రోజు చెప్పాను అనమాట. ఈ జర్నలిస్ట్ కసాయి కూడా అలాంటి. ఎందుకంటే వైసీపీ పార్టీ కార్యకర్తలు ఆ కామెంట్ సెక్షన్లో ఓస్తున్నారు, ఆ కామెంట్ సెక్షన్ ప్రైవేట్ కూడా పెట్టుకొని చావట్లేదు. ఎందుకంటే మొన్నటి వరకు ఆ నోటితో జగన్మోహన్ రెడ్డి గారిని అత్యద్భుతంగా పొగిడి గొప్పగా చిత్రీకరించి ఈ రోజున అదే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన చేసినటువంటి తప్పులు అన్నట్టు ఇప్పుల ఒప్పులు అన్నట్టు వీడియోలు చేస్తా, అదేవిధంగా నారా లోకేష్ గారిని, chandrababu నాయుడు గారిని, pawan kalyan గారిని పొగుడుతూ ఉండడంతో వాళ్ళ కడుపులో గుండెల్లో మంట పుడుతుంది. డబ్బుల కోసం ఎంతైనా దిగజారిపోతారా. ఇంకొక మాట ఏంటంటే టీడీపీ టార్గెట్ చేయబోయేటటువంటి ఒక లిస్ట్ అయితే బయట వచ్చినట్టు ఒక పది పేర్లు అయితే బయటకు వచ్చినాయి. మరి అందులో ఎంత మాత్రం వాస్తవందో తెలియదు, నేను దానికి సంబంధించి తర్వాత మాట్లాడతాను. ఆ లిస్టు కూడా మన దగ్గర ఉంది, పది పేర్లు. ఆ పది పేర్లలో ఈ So Called Journalist పేరు ఒకటి అనమాట. ఎందుకంటే అంతలా టార్గెట్ చేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏది తీసుకున్నా ఒక మంచి గొప్ప నిర్ణయం అన్నట్టు సంబోధిస్తా, టీడీపీ కానీ జనసేన పార్టీ కానీ ఏదైనా ఒక నిర్ణయం తీసుకుని ముందుకెళ్తూ ఉంటే, చివరాఖరికి జనసేన టీడీపీ పొత్తులు పెట్టుకుని ముందుకెళ్తూ ఉంటే ఆ పొత్తుపై కూడా విషం చల్లినటువంటి వ్యక్తి, మళ్ళీ పైపెచ్చు జర్నలిస్టు, మళ్ళీ జర్నలిస్టు ఇంకోడు ఉన్నాడు కదా, పదకొండు రోజులు దినం భోజనాలు పెడతా అన్నాడు, మరి పెట్టాడో లేదు నాకైతే తెలియదు. కానీ ఆ దినం భోజనాలు కూడా వంద వంద రెట్లు బెటర్ బెటర్ అని చెప్తే ఈ కసాయి మీద. ఎందుకంటే అట్లీస్ట్ లాయల్గా ఈ రోజుకి కూడా డిబేట్లకు పోతున్నాడు ఆ పార్టీ తరఫున, అట్లీస్ట్ డిఫెండ్ చేసుకోవడం కోసం అని చెప్పేసి, అట్లీస్ట్ డిఫెండ్ చేసుకోవడం ఆ దినం భోజనాలు చెప్పినాడు. ఇలా ఉంది వీళ్ళ పరిస్థితి. ఈ సో కాల్డ్ జర్నలిస్టులు లాంటి ఎలా ఉంటోళ్ళు అంటే తాచుపాములు. తాచుపాము, పాముకి పాలు పోతే ఏదో ఒక రోజు విషం కక్కిద్ది అంటారు కదా, అలాంటి పాములు. నేను మళ్ళీ చెప్తున్నా, ఎస్ ఓడిపోయినా గెలిచినా లాయల్ లాయల్గా ఉండడం చాలా ఇంపార్టెంట్ అనమాట. అది లేనిదే చాలా కష్టం. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో నాలుగు టీవీ ఛానల్ బ్యాన్ అయిపోయినాయి కదా, T V sixty nine, B N T V, ten ten T V, Manasakshi, ఈ ఛానల్ అన్నీ ఎందుకు బ్యాన్ అవ్వాల్సి వచ్చింది? ఎస్ వాళ్ళు ఈ ఐదు సంవత్సరాల పాటు వాళ్ళకి బాగా కాలుతున్నారు కాబట్టి బ్యాన్ అయింది. అదేవిధంగా ఆంధ్రజ్యోతి కావచ్చు, టీవీ ఫైవ్ ఛానల్స్ని ఆంధ్ర రాష్ట్రంలో గత కొన్ని సంవత్సరాలుగా రానియకుండా చేసినారు కాబట్టి కంప్లీట్గా ఆ ఆపరేటర్లే, కేబుల్ ఆపరేటర్లే మూసేశారన్నట్టు తెలుస్తుంది. వన్ సైడ్గా తీసుకొని అడ్డగోలుగా చేసి ఈ రోజున మనం కనుక భజన కొడితే కనుక మమ్మల్ని వదిలిపెడతారు అంటే మీరు చేసిన పాపాలు. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఇండివిజువల్గా ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తే నేను తప్పంట. తను చేసినటువంటి తప్పు ఈరోజు నేను మా వీడియో చేసినా కదా, ఆయన ప్యాలెస్ కట్టిన దానికి ఐదు వందల కోట్లు దానికి ఎంత నష్టం చేకూరిందని దానికి నేను వీడియో చేసి ఈ రోజుకి కూడా అలా అలా ఒక పద్ధతి ప్రకారం ఉండాలా. అంతేగాని వ్యక్తిగత విమర్శల్ని పట్టుకొని ఎవడైనా ఒక ఒక వైసీపీ నాయకుడు ఎవడైనా వచ్చేసి బూతులు తిట్టడం ఆలస్యం Pawan kalyanని దాని మీద పది పాతిక వీడియోలు చేస్తాడనమాట ఈ కసాయి, ఈ So Called Journalist. అంటే ఈరోజు ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే ఈ వీడియోలో రో రోజుకి చెప్పే కదా ఇంతకుముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం రోజుకి ఒక వంద వీడియోలు చేస్తే దాంట్లో డెబ్బై వీడియోలు ఆయన భజన కొట్టడానికి ఉండేవి. అలాంటి వ్యక్తి ఈ రోజున నారా లోకేష్ గారికి, chandrababu నాయుడు గారికి, pawan kalyan గారికి భజన కొడతా ఉంటే ఆ కింద కామెంట్ సెక్షన్లో పాపం వైసీపీ వాళ్ళు పడుతున్నటువంటి బాధ వర్ణాతీతం. వాళ్ళకి సూదులతో గురపాలతో పొడుస్తున్నటువంటి పొడుస్తున్న పరిస్థితి. అంటే వీళ్ళ వ్యక్తిగత స్వలాభాల కోసం. అదే జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి అధికారంలోకి వచ్చి ఉంటే కనుక ఇంద్రుడు సుంద్రుడు ఇంద్రుడు చంద్రుడు రాముడు భీముడు వీరుడు సూర్యుడు అని చెప్పేసి పొగట్టలతో ఆ ఒక్కరోజు ఒక వెయ్యి వీడియోలు పబ్లిష్ చేసేవాడు అనమాట. వెయ్యి వీడియోలు అక్షరాల. కాబట్టి వైసీపీ పార్టీ కార్యకర్తలు కూడా చెప్పేది ఒకటే, కొంతమంది లాయల్గా ఉంటారు, అలాంటి వాళ్ళు నమ్మల్ని. పార్టీలకు అతీతంగా నేను మాట్లాడతా కొన్ని కొన్ని సందర్భాల్లో. సో లాయల్గా ఉంటారు, అలాంటి వ్యక్తులనే నమ్ముకోండి. ఎందుకంటే ఇలాంటి క్రూషియల్ సిచ్యువేషన్లో ఎవరైతే సపోర్ట్గా ఉంటారో వాళ్ళని మీరు నమ్ముకోవాల్సి ఉంటుంది. అడ్డగోలుగా ఎవడు డబ్బులు ఇస్తారంటే ఆడు వెనకాల పడడం, లేకపోతే వాళ్ళ సైడ్ టర్న్ అవ్వడం, ఎవరికి అధికారం వస్తే వాళ్ళ టర్న్ తిరిగేటువంటి చిల్లర పనికిమాలిన సన్నాసుల వెనకాల అసలు పట్టించుకోబాకండి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు వీడియోలు చూసినా కానీ మీకు కడుపు మండుతూ ఉంటుంది. నిజం అది, అది వాస్తవం. మరీ సిగ్గు శరం కొంచెం కూడా హే ఎంత ఇష్టం ఎంత కూడా కనిపించట్లేదు నాకైతే ఈ సో కాల్డ్ జర్నలిస్ట్లో. అది పరిస్థితి.